భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన ఆస్తి, ప్రాణనష్టం వివరాలను వారాంతంలోగా సమర్పించాలని వివిధ శాఖలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. వరద నష్టం అంచనాలపై సచివాలయంలో వివిధ శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులతో CS సమీక్ష నిర్వహించారు. ఇప్పటికీ అనేక జిల్లాల్లో వానలు, వరదలు తగ్గుముఖం పడలేదన్న CS నష్టాన్ని వెంటనే అంచనా వేయడానికి సంబంధిత శాఖల బృందాలను క్షేత్రస్థాయికి పంపి వివరాలు సమర్పించాలని తెలిపారు. సీఎం ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో రాష్ట్ర విపత్తు నిర్వహణ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ల ఏర్పాటు ప్రతిపాదనలు, ప్రణాళికలు పంపాలని ఆదేశించారు. అందుకు అవసరమైన నిధులు, సిబ్బంది, పరికరాల వివరాలపై నివేదిక ఇవ్వాలని సూచించారు. వర్షాలు, వరదల వల్ల ప్రజలకు ఏ ఇబ్బంది తలెత్తకుండా తగిన చర్యలు చేపట్టాలని CS శాంతికుమారి ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు 32 జిల్లాల్లో 587 రహదారులు తెగిపోయినట్లు రోడ్లు, భవనాల శాఖ ప్రాథమికంగా గుర్తించింది. దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు చేసేందుకు 256 కోట్లు, శాశ్వత రహదారుల మరమ్మతులకు 1200 కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. వరదల వల్ల నష్టపోయిన రహదారుల సమాచారం ఇంకా సేకరిస్తున్నామని, ఆ అంచనాలు మరింత పెరిగే అవకాశం ఉందని రోడ్లు, భవనాల శాఖ అధికారులు తెలిపారు.